హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే వచ్చిన బ్రేకింగ్ అప్డేట్ తెలుసుకుందాం. ఆర్టీసీ బస్సుకు ఘోర ప్రమాదం, ఎనభై మంది ప్రాణాలు గాల్లో. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా తెలియజేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఖమ్మం జిల్లా కామేపల్లి మండలం మర్రిగూడెం సమీపంలో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ఖమ్మం నుంచి ఇల్లందు వెళ్తున్న ఆర్టీసీ బస్సును ఎదురుగా వస్తున్న యాష్ ట్యాంకర్ ఢీకొట్టింది. ప్రమాదం జరిగిన సమయంలో బస్సులో సుమారు ఎనభై మంది ప్రయాణికులు ఉండగా వారిలో చాలా మంది తీవ్రంగా గాయపడ్డారు. ఇంకా ఆర్టీసీ కండక్టర్తో సహా పది మంది ప్రయాణికులు తీవ్రంగా గాయపడ్డారు. బస్సు సాధారణంగా ప్రయాణిస్తున్నప్పటికీ కూడా ట్యాంకర్ అతి ట్యాంకర్ డ్రైవర్ వేగంగా నియంత్రణ లేకుండా వాహనాన్ని నడిపినట్లు ప్రయాణికులు తెలిపారు. శుక్రవారం ఉదయం జరిగిన ఈ ప్రమాదం పలు కుటుంబాలను ఆందోళనలో ముంచింది. మద్యం మత్తులోనే అంటున్నారు. ప్రమాదం అనంతరం గాయపడిన వారిని సమీపంలో ఉన్నటువంటి స్థానికులు, పోలీసులు అంబులెన్సుల్లో ఖమ్మం జిల్లాకు సంబంధించి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. కొంతమంది తలక తలకు గాయాలు కాగా మరికొంతమందికి చేతులు, కాళ్ళు ఫ్రాక్చర్ అయ్యాయి. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న వారు ప్రస్తుతం ప్రమాదవశమైన స్థితిలోనే ఉన్నారని వైద్యులు తెలిపారు. ప్రమాదం జరిగిన వెంటనే అక్కడ వాతావరణం తీవ్ర ఉద్రిక్తంగా మారింది. బస్సు లోపల ప్రయాణికులు అరుస్తూ, కేకలు వేస్తూ భయానక దృశ్యాలు కనిపించాయి. కొంతమంది బస్సు లోపల ఇరుక్కుపోవడంతో వారిని బయటకు తీయడానికి స్థానికులు తీవ్రంగా శ్రమించారు. పోలీసులు వెంటనే ఘటనా స్థలానికి చేరుకొని సహాయక చర్యలు చేపట్టారు. అయితే యాష్ ట్యాంకర్ డ్రైవర్ మద్యం మత్తులో వాహనం నడిపినట్లు ప్రయాణికులు, స్థానికులు ఆరోపిస్తున్నారు. పోలీసులు ట్యాంకర్ డ్రైవర్ను అదుపులోకి తీసుకుని విచారణ ప్రారంభించారు. డ్రైవర్కు ఆల్కహాల్ టెస్ట్ నిర్వహించి మద్యం మోతాదును నిర్ధారించనున్నట్లు అధికారులు తెలిపారు. ప్రమాదానికి గల అసలైన కారణాలపై మరింత లోతుగా విచారణ జరిపేలా చర్యలు చేపట్టారు. ఈ ప్రమాదం ప్రజల్లో తీవ్ర ఆందోళనకు కారణమవుతోంది. ప్రశాంతంగా ప్రయాణిస్తున్న వారికి ఇలా మద్యం మత్తులో వాహనం నడిపే డ్రైవర్ల వల్ల పలు ప్రమాదం జరగడం పట్ల భయపడుతున్నారు. బాధితుల ఆరోగ్య పరిస్థితి మెరుగుపడాలని స్థానికులు, బంధువులు ఆశ ఆశిస్తున్నారు.